హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి విజయవాడ గుంటూరు నేషనల్ హైవే కొత్త బైపాస్కి థర్డ్ బిట్ సేల్కి వచ్చిందండి. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందనమాట. సో బెస్ట్ ఆపర్చునిటీ ప్రాపర్టీ అని చెప్పాలండి. ఇన్వెస్ట్మెంట్కి, ఫ్యూచర్లో డెవలప్మెంట్కి బాగా స్కోప్ ఉన్న ప్రాపర్టీ అనమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవే అనమాట. సో ఈ హైవేకి కేవలం 300 మీటర్ల దూరంలో ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకి సర్వీస్ రోడ్ అయితే ఉంటుందండి. సో ఈ సర్వీస్ రోడ్డుకి థర్డ్ బిట్ అనమాట. సో చిన్నకాకాని విలేజ్ దగ్గర వస్తుందండి. సో చిన్నకాకానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ సర్వీస్ రోడ్డుకి మూడో బిట్ అండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు మ్యాప్ అనేది. సో మ్యాప్లో లొకేషన్లో మీరు ఇక్కడ మార్క్ చేసిన బిట్టు మనకి సేల్కి వచ్చిన బిట్ అండి. సో ఈ జూపిటర్ ఎన్క్లేవ్ ఉంది చూసారా, దీని పక్కన ఈ మార్క్ చేసిన బిట్టు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. మొత్తం 2773 గజాలు, అంటే మనకి ఇది గజం వచ్చి 21,000 రూపాయల చొప్పున వచ్చిందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ డెఫినెట్గా 30,000 రూపాయల పైన ఉందండి. సో మనకి మొత్తం ఇది 5,80,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. మొత్తం 57 సెంట్ల ల్యాండ్ అనమాట సుమారుగా. సో ఈ 57 సెంట్ల ల్యాండ్ 5,80,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. గజం 21,000 రూపాయల చొప్పున 2773 గజాలు అనమాట. ఇది హైలాండ్ రోడ్ అనమాట. సో ఈ హైలాండ్ రోడ్డుకి థర్డ్ బిట్ అనమాట సేల్కి వచ్చింది. హైవే రోడ్డుకి 300 మీటర్ల దూరంలో ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇది డిస్టెన్స్ పరంగా చూసుకుంటే కనుక విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి 29 కిలోమీటర్లు, గుంటూరు నుంచి 17 కిలోమీటర్లు, చిన్నకాకానికి 3 కిలోమీటర్లు, హైవేకి 300 మీటర్ల దూరంలో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. సో మన చిన్నకాకాని దగ్గర హైలాండ్ దగ్గర సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. సో ఇప్పటికిప్పుడు దీన్ని మనం కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే రీసేల్ చేయడానికి కూడా మంచి రేట్ అయితే వస్తుందండి. ఎందుకంటే ఇక్కడ కాజా టోల్ ప్లాజా దగ్గర నుంచి డైరెక్ట్గా అమరావతి రాజధానికి రైల్వే ట్రాక్ కూడా వేస్తున్నారు. సో దానికి సంబంధించిన ల్యాండ్ కూడా తీసుకుంటున్నారు. మంచి ప్రైమ్ లొకాలిటీ అండి, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.